Hi friends, stone work బ్లౌజులు కానీ స్టోన్ వర్క్ డ్రెస్సులు కానీ కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలి. నేను స్టోన్ వర్క్ డ్రెస్ కుడుతుంటే సూది అయితే విరిగిపోయింది. చాలా భయం వేసింది, ఎందుకంటే పెద్ద శబ్దం వచ్చింది. రఫ్ కుట్టేదైతే అసలు పని చేయలేదు. ఏమైందో ఏమి, ఇప్పుడు అర్జెంటుగా ఇవ్వాలి డ్రెస్ వచ్చేసి అనుకున్నాను. చాలా టెన్షన్ పడ్డాను. సూది సగానికైతే విరిగిపోయి లోపల పడిపోయింది. అందుకని ఇప్పుడు స్క్రూతో ఇప్పుతున్నాను చూడండి. విప్పేసి దాన్ని అయితే క్లీన్ చేసుకోవాలి. సగం విరిగిపోయింది, లోపల విరుక్కుపోయింది కదా, దాన్ని తీసుకుందాము. ఎలా తీస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలానే జరుగుతూ ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చూసారు కదా ఎలా ఉందో, లోపల డస్ట్ అంతా ఉంది. మొత్తం క్లీన్ చేసుకోవాలి నీట్గా వచ్చేసి. మిషన్ కొన్నాకైతే ఇప్పటి వరకు అయితే సూది విరిగిపోలేదు, ఒకటో రెండో సార్లు విరిగిపోయింది అంతే తప్ప ఇంతవరకు సూది విరిగిపోవటం అనేది జరగలేదు. ఈరోజైతే విరిగిపోయింది. మొత్తం క్లీన్ చేస్తున్నాను చూడండి. లోపల డస్ట్ అనేది ఉంటుంది, అది నీట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎలాంటి పూస కుట్టు కానీ లూజ్ కుట్టు కానీ రాకుండా ఉంటుంది. చూడండి నేను ఎలా క్లీన్ చేస్తున్నాను. స్క్రూ తోటి ఒక వేస్ట్ క్లాత్ అనేది తీసుకొని మొత్తం క్లీన్ అనేది చేసుకోవాలి నీట్గా. సూది విరిగిపోయిందంటే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనము జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలి. సూది ఫిట్ చేసుకునేటప్పుడు ఆ బ్లేడ్ల మధ్యలో డస్ట్ అనేది మొత్తమే తుడుచుకొని సూది కొస అయితే వచ్చేసింది. లోపల విరుక్కుపోయింది కదా, సూది కొసనైతే తీసాను. ప్లేట్ తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మనకి మిషన్లో ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. స్టోన్ వర్క్ ఏమైనా కుట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మనకి ఎక్స్ట్రా పనులు అవుతాయి. ఇప్పుడు ఆ డ్రెస్ ఏమో అర్జెంటుగా ఇవ్వాలని చెప్పేసి హడావుడిగా కుడుతున్నాను. సూది అయితే విరిగిపోయింది. బ్లేడ్ల మధ్యలో డస్ట్ అనేది ఉంటుంది, అది మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి నీట్గా. అలా డస్ట్ ఉన్నా కానీ మనకి కుట్లు తేడా వస్తుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనం మిషన్ని ఎప్పుడు కూడా ఎంత నీట్గా ఉంచుకున్నామంటే మన వర్క్ అంత నీట్గా ఉంటుంది, అంత ఫినిషింగ్ కూడా వస్తుంది. ఎట్లా ఉన్నా కానీ మిషను మనము క్లీన్ చేసుకొని మిషన్ అనేది ఎక్కాలి. మనకి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఆయిల్ వేసుకుంటున్నామా లేదా అని. ఇప్పుడు జాక్ మిషన్ కంటే ఆయిల్ వేసే పని లేదు, కానీ చిన్న చిన్న మిషన్లు ఉంటాయి కదా, వాటికి రోజు డైలీ నైట్ పూట ఆయిల్ వేసుకొని క్లీన్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
కుట్లో ప్రాబ్లం వచ్చిందంటే మిషన్ క్లీనింగ్లో కానీ సూదిలో కానీ ఉంటుంది. సూది అయితే ఫిట్టింగ్ చేస్తున్నాను చూడండి. సూది అయితే సగాన్ని విరిగిపోయింది. అదిగోండి ఫ్రెండ్స్, సూది అయితే తీసాను. మనము మంచి కంపెనీ సూదులు వాడాలి, అప్పుడే మనకి చాలా వర్క్ కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టు అనేది నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. నేను కంపెనీ సూదులే వాడతాను, కానీ ఆ డ్రెస్ వచ్చేసి ఫుల్ మిర్రర్ వచ్చింది, అందుకని మిర్రర్ కింద పడి ఇరిగిపోయింది. ప్లేట్ని ఫిట్ చేసుకుంటున్నాను చూడండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు రాకుండా జాగ్రత్త పడండి, ఓకేనా? ప్లేట్ అయితే ఫిట్ చేస్తున్నాను చూడండి. నీట్గా ఫిట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులుకున్నా కానీ మనకి మళ్ళీ సూది విరిగిపోయిద్ది. ఆ హోల్ అనేది సూది పడిద్ది కదా, హోల్ అనేది పక్కకు పోకుండా కరెక్ట్గా సూది కింద ఉండేటట్టే చూసుకొని ఫిట్టింగ్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఎలా ఫిట్టింగ్ చేస్తున్నానో, అలా ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను సూది అయితే 16 నెంబర్ సూది తీసుకుంటున్నాను. మంచి కంపెనీ సూదులు అయితే మనకి షాపులలో దొరుకుతుంటాయి. మంచి కంపెనీ సూదులు తెచ్చుకోవాలి. 16 సైజు సూది అయితే జాక్ మిషన్కి సెట్ అవుతుంది. సూదిని ఎలా ఫిట్ చేసుకోవాలంటే సూదికి వచ్చేసి సన్నగా రెండు గిర్రలు ఒక సైడ్ ఉంటాయి, ఒక సైడ్ ఏమో రౌండ్గా ఉంటుంది. ఆ రౌండ్గా ఉన్నది అటు సైడ్ పోవాలి, రైట్ సైడ్. ఇటు సైడ్ వచ్చేసి సన్న గిర్రలు ఉంటాయి చూడండి, అటు సైడ్ అనేది ఇటు రైట్ సైడ్ అనేది లెఫ్ట్ సైడ్ అనేది రావాలి. కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. సూది ఫిట్ చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. సూది ఫిట్ చేసుకున్న తర్వాత హోల్లో పడుతుందా లేదా అనేది. అది చిన్న గిర్రలు ఉన్న సైడ్ ఏమో ఇటు లెఫ్ట్ సైడ్ అనేది రావాలి, రౌండ్గా ఉన్నదేమో రైట్ సైడ్ అనేది పోవాలి. అలా సెట్ చేసుకోవాలి. మనకి ఆ హోల్లో పడితేనే సూది మనం కరెక్ట్గా ఫిట్టింగ్ చేసినట్టు అర్థము. లేకపోతే పక్కకు పడిందంటే మళ్ళీ సూది విరిగిపోయిద్ది పాదం మీద పడి. ఇప్పుడు మనం దారం అనేది పెట్టుకుందాము. మనం సూది కరెక్ట్గా పెట్టామో లేదో అని తెలియడానికి కూడా ఇది ఒక మంచి టిప్పు. దారం అనేది పదే పదే పోతుందంటే మనము సూది అనేది కరెక్ట్గా పెట్టనట్టు అర్థము. అది దారం పెట్టిన తర్వాత సూది కొద్దిగా వంక అనిపించింది, నేను మళ్ళీ ఫిట్ చేస్తున్నాను. మనకు దారం పెట్టినప్పుడు కూడా సరిగ్గా సూది పెట్టామా లేదా అనేది కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేద్దాము. మనం సూది కరెక్ట్గా పెడితే కుట్టు అనేది నీట్గా వస్తుంది.
కుట్టు పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనం సూది అనేది పర్ఫెక్ట్గా పెట్టినట్టే. చూశారు కదా, కుట్టు అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి మనం సూది పర్ఫెక్ట్గా పెట్టామని అర్థం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని టైలరింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching video.